ఒక గొప్ప అవకాశం నాకు దక్కింది గత గత సంవత్సరంలో మనం పెద్ద జాతర మేడారంలో నిర్వహించుకుంటే ఈసారి పెద్ద జాతరగా అయినాపురంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ఏటు నాగార మండలం కన్నాయూడం మండలంలోని ఉమ్మడి ఏటు మండలం కన్నాయగడం మండలంలో ఈ జాతర సమ్మక్క సారలమ్మ జాతర ఈ దత్తమైనటువంటి అడవిలో మనం నిర్వహించుకోవడం చాలా సంతోషం గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని ఏళ్ళుగా నేను కూడా వస్తా ఉన్నా కానీ సౌకర్యాలు అంత అనుకూలంగా గతంలో లేకుంటుండే కానీ వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అనుభవాలను గత అనుభవాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈసారి ఐలాపురం జాతర కోసం మరి ఎనభై ఐదు లక్షల రూపాయలను కేటాయించి మరి గద్దెల చుట్టూ ఫెన్సింగ్ కానీ లైటింగ్ ఇక్కడ పోల్స్ కొత్తగా పోల్స్ కరెంట్ వేయడం కానీ అదే విధంగా సీసీ రోడ్లు కానీ టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ మంత్రిగా అయ్యే అవకాశం మా ప్రభుత్వాన్ని మరి సమ్మక్క సార్లమ్మ తల్లులు దీవించడం తోటి ఈ రోజు రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మనకు అనేక నిధులు కూడా కేటాయించడం జరుగుతూ ఉంది వారి యొక్క సహకారంతోటి మరి డిప్యూటీ సీఎం పట్టి విక్రమాత గారి సహకారం మా ఎండోమెంట్ మినిస్టర్ సురేఖ గారి సహకారం మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మరి మేడారానికి ఈ పిల్ల జాతరలకు దాదాపుగా ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల పైగా నిధులు కేటాయించడం తోటి ఈ ఐలాపురం జాతరకు చుట్టుపక్కల ఇటు మనకు కరీంనగర్ నుంచి కానీ ఇటు వరంగల్ నుంచి కానీ బార్డర్లో ఉండడం తోటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి మరి ఇక్కడ మన వర ఉమ్మడి వరంగల్ నుంచి కూడా పెద్ద ఎత్తున ఇరి ఆదివాసులు ఆదివాసేతర మరి ఇతర వర్గాలు కూడా మరి మహిళలు పేదలు బీసీలు ఎస్సీ ఎస్టీ వర్గాలు మేజర్గా మరి ఎడ్ల బండ్లతోటి నడకలతోటి ఇక్కడికి ఇంకా రావడం చాలా ఆనవాయితీగా ఉంది కాబట్టి నా యొక్క లక్ష్యము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి కానీ పచ్చదనాన్ని కాపాడాలి ఈ స్వచ్ఛతను కాపాడుకోవాలి ఒకప్పుడు మనము దట్టమైన అడుగులో సమ్మక్కసార్లమ్మ జాతరను నా చిన్నతనంలో ఇలానే చూసినాము కానీ ఇప్పుడు అక్కడ చెట్లన్నీ కనుమరుగైపోయినాయి కాబట్టి కంకవనాలు ఇప్ప చెట్లు మధ్య చెట్లు తునికి చెట్లు ఇలా పూజుగు చెట్లు ప్రతి చెట్టు కానుగు చెట్టు మనం కాపాడుకుంటూనే వచ్చేటువంటి భక్తులకు మరి సౌకర్యాలు కల్పించాలనే కోరికతోటి ఆ లక్ష్యంతో పనిచేయడం జరిగింది కొండాయిలో కూడా ఈసారి చాలా కంపౌండ్ వాల్స్ కానీ ఇతరత్ర డెవలప్మెంట్ చేయడం జరిగింది ఇక్కడ కూడా రాబోయే మళ్ళీ మనకి ఎప్పుడు అంటే నెక్స్ట్ జాతర మే మేడారంలో ఉంటే మేడారం పెద్ద జాతర తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనకి ఇక్కడ ఐలాపురం జాతర వస్తుంది ఆ జాతర వరకు ఇక్కడ బీటీ రోడ్ మరి దాకా బీటీ రోడ్ వేస్తాం ఇక్కడ ఫ్లోరింగ్ వేస్తాం మంచిగా ఇంకా సౌకర్యాలను కూడా పెంచుతాం ఆ సార్లమ్మ దయతోటి మాకు ఈ ఈ స్థాయి వరకు ఈ ఒక గొప్ప అవకాశం సేవ చేసే అవకాశం ఒక తల్లులుగా నాకు దీవించినందుకు ఈరోజు నేను మంచిగా మొదటిసారి ఐలాపురం పెద్ద జాతరకు ప్రాంగణాన్ని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని మరి భక్తులకు సకల సౌకర్యాలు కల్పించాం వచ్చిపోయినటువంటి భక్తులకు కూడా ఒకటే విఘం వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రండి తాగి డ్రైవింగ్ చేయొద్దు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దు అదే విధంగా వచ్చినటువంటి వాళ్ళు కూడా చెట్లను నరికి పట్టుకోకపోవడము మరి ఎక్కడికక్కడ జంగల్ నరకడం ఇది మానేయని ఈ ప్రాంతంలో అనువున సమ్మక్క సార్ల తల్లులు కొలువై ఉంటుంది కాబట్టి